నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది. కడప నగరంలో హనుమప్ప వీధిలో ఉన్న భద్రాద్రి స్వామి టెంపుల్లో ఈరోజు తోట సేవా అస్త్రం జరుగుతుంది. ఒకసారి చూద్దాం.
కాళ్ళు కింద పెట్టకూడదు, పైన పెట్టుకొని కూర్చో.
ఆన్సర్ సరే.
ఇక్కడ ఉండవా ఇవి? తొందరగా వచ్చారా? మేము పోతాము.
కడప హనుమప్ప వీధిలో ఉన్నటువంటి శ్రీ భద్రావతి భావనార్షి దేవస్థానం నందు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా చేస్తున్నాము. ఈరోజు అమ్మవారు లలితా పరాభట్టారిక మహా త్రిపుర సుందరి అమ్మవారుగా మనకు దర్శనమిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకం ఏమిటంటే వచ్చినటువంటి మహిళలకు నాగ పడిగలు ఇస్తున్నాము. ఎందుకంటే నాగదోషాలు ఉన్నటువంటి వాళ్ళు నాగేంద్రుడికి పూజ చేయడం వల్ల ఆ దోషాలన్నీ తొలగాలి అంటూ అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రసాదంగా ఇస్తున్నాం. మహిళలందరూ కూడా ఈ యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని తీసుకుని వెళ్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా లలితా అమ్మవారి యొక్క అను అనుగ్రహం కలగాలని లలితా అమ్మవారి యొక్క అలంకారాన్ని చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించి, భక్తులు రాలేనటువంటి వాళ్ళు కూడా ఈ వీడియో ద్వారా అమ్మవారిని దర్శించి అమ్మ అనుగ్రహాన్ని పొందవలసిందిగా కమిటీ తరఫున కోరుతూ ఉన్నాము. నాగపడిలకు జనరల్ గా వచ్చేసి నాగేంద్రుడికి పాలతో అభిషేకం చేయొచ్చు. అంటే రోజు కుదరకపోయినా కూడా రోజు పూలతో నాగేంద్రాయ నమః అంటూ చేసి ఆదివారం రోజు కానీ మంగళవారం రోజున కానీ నాగేంద్రుడికి పాలతో అభిషేకం చేసి అది తీర్థంలాగా తీసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల రాహుకేతు దోషాలు కానీ నాగదోషం కానీ లేదా కాలసర్ప దోషం కానీ ఏదైనా ఉంటే కూడా అవన్నీ తొలగి సంతానం లేనటువంటి వారికి సంతానము, వివాహం కానటువంటి వారికి వివాహము, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వారికి ఆ ఇబ్బందులన్నీ తొలగి నాగేంద్రుడి యొక్క అనుగ్రహం వల్ల ఆ దోషాలన్నీ తొలగి ఐశ్వర్యము, వివాహము, అదేవిధంగా సకలాభివృద్ధి కలుగుతుందని ఈ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి నాగపడికలు ఈరోజు మన గుడిలో ఇస్తున్నాము. అవి తీసుకొని నాగేంద్రుడి యొక్క అనుగ్రహాన్ని, అదేవిధంగా లలితా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. ప్రత్యేకించి మన భద్రావతి భావనార్షి దేవస్థానంలో ప్రతి ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు పిల్లలకు భగవద్గీత ఫ్రీగా చెప్తున్నాము. అదేవిధంగా వాళ్ళు మూడో తరగతి నుంచి పై తరగతుల వాళ్ళు ఎవరైనా రావచ్చు. ఎవరి దగ్గర ఒక ఫీజు కూడా తీసుకోము. వాళ్ళు రావడం, వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళకు భగవద్గీత, నీతి కథలు చెప్పడము, ఇటువంటి దసరా కార్యక్రమాలు లాంటి సర్వీస్ యాక్టివిటీస్లో పాల్గొనము. అంటే అటు సేవా కార్యక్రమం, అదేవిధంగా భగవద్గీత కార్యక్రమాలు రెండు నేర్చుకుంటే చిన్న వయసు నుంచి పిల్లల్లో ఆ క్రమశిక్షణ, రెండోది భగవద్గీత నేర్చుకోవడము, ఇటువంటి సాంఘిక ఈ యొక్క కార్యక్రమాల్లో దైవ కార్యక్రమంలో పాల్గొంటే పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి రావడమే కాకుండా మన యొక్క దేశ భవిష్యత్తు కూడా వాళ్ళు ఉపయోగపడతారనే ఉద్దేశంతో గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి పిల్లలకు భగవద్గీత నేర్పిస్తున్నాము. ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా కార్యక్రమం జరుగుతూ ఉంది. మన భద్రాద్రి భావనార్షి దేవస్థానం కమిటీ వాళ్ళు మా గుళ్ళో కార్యక్రమం మీరు చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి వాళ్ళు సహకరిస్తున్నారు. కాబట్టి ఎవరైనా మీ పిల్లలు ఉంటే దగ్గరగా, అంటే కుల మత భేదం లేదు, ఎవరు కూడా ఏ కులం వాళ్ళు అయినా రావచ్చు, ఎటువంటి ఫీజు లేదు. అయితే ఏమంటే నేర్చుకోవడానికి అర్హత ఏమంటే కనీసం వాళ్ళు చూసి చదవగలిగేటువంటి శక్తి ఉండాలి. మూడవ తరగతి పైన పిల్లలని ఎందుకంటున్నామంటే వాళ్ళు భగవద్గీత చూసి నేర్చుకోగలిగేటువంటి కెపాసిటీ ఉంటే తప్పకుండా రావచ్చు. లోయర్ క్లాసెస్ అయినా నేర్చుకోగలిగే పిల్లలు వాళ్ళు రావచ్చు. సాయంత్రం ఫోర్ థర్టీ నుంచి సిక్స్ వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. మన కడప హనుమప్ప వీధిలో ఉన్నటువంటి భద్రావతి భావనారుషి దేవస్థానము నియర్ అమ్మవారిశాల దగ్గర వస్తుంది. సాయంత్రము నా ప్రతి